గవర్నర్ గారు వచ్చిన ఐఈసీ ఆఫీసర్లకి సన్మానాలు చేయండి త్వరగా, తర్వాత అది పెట్టుకుందాం. వాళ్ళు రెడీ అవుతూ ఉంటారు, మీరు సన్మానాలు చేస్తుంటారు ప్లీజ్. పెద్దన్న సిరిపురం రాజేష్ అన్న గారిని సన్మానించవలసిందిగా గవర్నర్ గారిని హృదయపూర్వకంగా కోరుతున్నాం. దయచేసి ఇంత అద్భుతంగా మాట్లాడి క్వశ్చన్ ఎలా చేయాలి, మనం చేస్తేనే మనం అవార్డులు పొందుతాం, రివార్డులు పొందుతాం, మనం చేసిన పనికి గుర్తింపు అప్పుడే లభిస్తుందని తెలియజేసిన అన్నకి గట్టిగా చప్పట్లతో. నెక్స్ట్ జిల్లా గవర్నర్ భానూరి నరసింహ గారిని కోరుతున్నాం. ఎప్పుడు ఆప్యాయంగా పలకరించే మన గంప ఆడవాళ్ళు దయచేసి అర్థం చేసుకోవాలి.
సార్, ఈ డిస్ట్రిబ్యూషన్ బాగా కవర్ చేయండి.
నవ్వుల రారాజు, క్రమశిక్షణకి మారుపేరు, మైకు పట్టుకుంటే హాలు మొత్తం దద్దరిల్లేలా మాట్లాడి ఫినిషింగ్ టచ్ చాలా అద్భుతంగా ఇచ్చే మా ఆసక్తి ఉపేంద్ర గారికి సన్మానం చేయవలసిందిగా గవర్నర్ గారిని హృదయపూర్వకంగా కోరుతున్నాను. రాజుగా సిద్దిపేట జిల్లా వాసనానికి రారాజుగా వెలుగొందుతున్న మన గంప సూరన్న గారికి సన్మానం చేయవలసిందిగా మన గవర్నర్ భానూరి నరసింహులు గారిని కోరుతున్నాం.
లేట్ అవుతుంది. నాకు లేట్ అయిపోతుంది.
ఎప్పుడూ నవ్వుతూ ఏ దానమైనా ముందుండి, ఏ శ్రేయోభిలాష అయినా, గోల్డెన్ స్టార్ అయినా, క్రౌన్ స్టార్ అయినా ఇచ్చే మా చందా శ్రీధర్ సార్కి సన్మానం చేయవలసిందిగా గవర్నర్ గారిని హృదయపూర్వకంగా కోరుతున్నాను.
హలో, ఏమో 8,000 కట్టాలంట.
జై బజరంగ్ అంటే ఎక్కడ ఉన్నా కనిపించే మా అందరి ప్రియతమ నాయకుడు పిప్పాల అశోక్ కుమార్ గారిని, పిప్పాల విశ్వేశ్వరరావు గారిని సన్మానం చేయవలసిందిగా గవర్నర్ గారిని హృదయపూర్వకంగా కోరుతున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టాలండి,
చేపిద్దామే ఇప్పుడు పైసలు అడిగిన
ఎందుకంటే వాళ్ళకి ఇచ్చే చిరు సత్కారం మనం అదే స్టేజ్ కింద నుంచి వారికి ఇచ్చే బహుమానం మీరు అదే చప్పట్లే బహుమానం.
చెప్పు, 2,000 2,000 3,000 ఇస్తా అని చెప్పు.